ఈరోజు సిఆర్పాలెం ఎన్ని ఎన్నికల ప్రచారానికి వచ్చేసిన నేను ఈ గ్రామం రాగానే ఆ సైకిల్ గుర్తు చూసి పువ్వులతో సైకిల్ చేశారు, బ్రహ్మాండంగా ఉండింది. ఇవన్నీ మేము చూడలేము, మీ గ్రామాలకు వస్తేనే చూడగలుగుతాం. ఈ గ్రామం ఇంకా ఆ సైకిలే గుర్తు గుర్తుంటది నాకు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆ సైకిల్కే గుర్తుకే ఓటేయండి రేపు. ఎందుకంటే ఒకటే ఒకటి చెప్తున్నా, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. మీ అందరినీ కోరుకునేది ఒకటే, అభివృద్ధి అవసరం అనుకుంటే Telugu Desam Party, Telugu Desam Party ని గెలిపిస్తేనే ప్రతి గ్రామం కానీ ప్రతి దగ్గర కానీ అభివృద్ధి కనపడేది. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పది సంవత్సరాల నుంచి ప్రతాప్ రెడ్డి మీకు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఏం చేశాడయ్యా ఒకరు చెప్పండి. చేశాడా? మీ అందరు అందుకనే గుర్తుపెట్టుకొని Telugu Desam Party ని గెలిపించండి. అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంటది. మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేసే వసతి ఉంటది. ఆర్థికంగా మనము ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి, మన కూటమికి పైన ఢిల్లీలో సపోర్ట్ ఉంది. ఆ సపోర్టే మనకి ఆర్థిక బలం. ఆర్థికంగా మన పరిస్థితులు బాగుంటాయి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే, ఆయన్ని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితే అదే అభివృద్ధి, అదే అభివృద్ధి బాటలో మీ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ మొత్తం అందరికి కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, కృష్ణారెడ్డి గారిని మీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. అట్లే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. మనందరికీ రాముడు, సీతమ్మ, హనుమంతుడు ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఉన్నాయి. మనందరం కూడా ఒకటే ఎలక్షన్ ఇంకో వారం రోజులే, పది రోజుల్లో ఎలక్షన్లు వస్తుంది. మీ అందరూ కూడా కొంచెం కష్టపడి గ్రామాల్లో కూడా సైకిల్ గుర్తు అనేది గెలిపించాలా, పట్టుదలగా అందరు చేయండి. మనస్పర్ధలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టండి. అభివృద్ధి ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం.